నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే నాకు ఫొటోస్ వీడియోస్ పంపిస్తున్నారు, కోళ్ళు తిన్న గింజలు కూడా అరగట్లేదండి అని. ఆ మోషన్ గింజలు గింజలే మోషన్ పోతున్నాయి, ఆ మోషన్లోనే గింజలు గింజలు వస్తున్నాయి. సో ఇంతకుముందు చాలాసార్లు అయితే నేను చెప్పాను, మళ్ళీసారి చెప్తున్నాను. ఎందుకంటే అప్పుడు కొంచెం మంది సబ్స్క్రైబర్స్ ఉండే, ఇప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడైనా సరే కోళ్ళకి ఫీడ్ ఏదైనా సరే మేత ఏదైతే ఇస్తారో అది అరగలేదనుకోండి, ఒక్కొక్కసారి అరగదు. కోడి అనారోగ్యం బాగున్నప్పుడు కో ఒక్కొక్కసారి మేత అరగదు, మోషన్ పోతా అంటే కూడా అవే గింజలు వస్తుంటాయి, వాంతింగ్ చేసినా కూడా అవే గింజలు పడుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు కోళ్ళు చనిపోయే అవకాశాలు ఉంటాయి. దాని గురించి అయితే ఒక మెడిసిన్ అయితే తీసుకొచ్చాను. కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఒక లైక్ కొట్టి మీరు ఎక్కడ నుండి చూస్తున్నారని అయితే కామెంట్ పెట్టండి, నాకు కూడా తెలుస్తుంది. దానికోసం అయితే ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ఏంటి అంటే ఇది లివర్ టానిక్. ప్రతి ఒక్క వెటనరీ షాప్లో లివర్ టానిక్ ఉంటుంది కోళ్ళ కోసం. లివర్ టానిక్ తీసుకోండి. పొద్దున ఒకసారి ఎర్లీ మార్నింగ్ ఫీడ్ చేయగానే కోళ్ళకి ఫోర్ డేస్ ఇది పెట్టండి. లివర్ టానిక్ ఒక్క లీటర్ నీళ్ళల్లో టూ ఎంఎల్ వేయాలి, వన్ లీటర్ నీళ్ళల్లో టూ ఎంఎల్ వేయాలి. అట్లా ఒక ఫోర్ డేస్ కంపల్సరీని ఫోర్ డేస్ కంపల్సరీ అయితే ఇది లివర్ టానిక్ ఇవ్వాలి. ఇస్తే ఏమవుతుందంటే కోళ్ళకి మేత మొత్తం అరుగుతుంది. ఇంకా చాలామంది కోళ్ళు ఏంటి అంటే ఫీడ్ తీసుకోవు, మేత తీసుకోవు, ఎందుకంటే వాటికి ఆకలి అవ్వదు. కాబట్టి ఇది వేస్తే ఏంటంటే కోళ్ళు కూడా ఇంకా ఎక్కువ ఫీడ్ తీసుకుంటాయి, ప్లస్ గ్రోత్ కూడా డెవలప్ అవుతుంది. ఇది వేయడం వల్ల ఫీడ్ టేకింగ్ బాగుంటుంది, గ్రోత్ బాగా వస్తుంది, ఇంకా నెక్స్ట్ ఫీడ్ కూడా అరుగుతుంది. సో చూడండి, మన కోళ్ళకైతే ఇస్తున్నాం. ఇక కప్పులు ఉన్నాయి కదా, ఈ కప్పులు అయితే వేస్తున్నా నేను. కోళ్ళు కూడా పెడతా చూడండి. ఇది ఊపేట ఊపేయాలి, అది లివర్ టానిక్ అంటారు. ఫోర్ డేస్ వేయాలి ఇది లివర్ టానిక్. ఏ లివర్ టానిక్ అయినా పర్లేదు, కోళ్ళకి లివర్ టానిక్ అంటే వాళ్ళే ఇస్తారు. తీసుకొచ్చి ఒక ఫోర్ డేస్ అయితే పెట్టండి. ఫోర్ డేస్ పెడితే ఫీడ్ మొత్తం అరుగుతుంది, గ్రోత్ కూడా డెవలప్ అవుతుంది. Thank you.